Hey guys, good evening. ఈ మా ఇంట్లో అయితే అయ్యప్ప పూజ జరిగింది. ఆ రోజు పోస్ట్ చేయడం కుదరలేదు, సో అందుకే ఈరోజు చేస్తున్నాను. ఈ ముగ్గులు అయితే మా వదిన నేను వేసాము.
తెలుసు కదా, ఇంకా అమ్మ వచ్చిందంటే మనం బేఫికర్గా రెస్ట్ తీసుకోవచ్చు. ఈ డెకరేషన్ అంతా నైటే చేసుకున్నాము.
అయితే నైట్ చేసుకున్నాము, because morning అంత టైం కుదరదు కాబట్టి సెట్టింగ్స్ అవన్నీ నైటే చేసేసుకున్నాము. సో స్పెషల్ thanks మా వదినకి హెల్ప్ చేసినందుకు. And on top of that మా పిన్నికి స్పెషల్ thanks చెప్తున్నాను, because వచ్చిందే కాకుండా స్పెషల్ గిఫ్ట్స్ తెచ్చింది. అది ఇంకా మెయిన్ పూజకి యూజ్ అయింది. So special thanks to my పిన్ని.
అండ్ మా మమ్మీకి అయితే చాలా చాలా thanks చెప్పాలనుకుంటున్నాను, because మా మమ్మీకి లెగ్స్ పెయిన్ ఉన్నా కూడా నా కోసం వచ్చి, ఇంకా మదర్స్ వచ్చారంటే టెన్షన్ ఫ్రీ మనకి. నాకైతే ఫుల్ మా మమ్మీ వచ్చిందంటే టెన్షన్ ఫ్రీ.
హెల్ప్ అయింది, స్పెషల్ thanks. So స్వామివారు అయితే ఇలా మార్నింగ్ ఇల్లు క్లీన్ చేయగానే దీపారాధన అయితే చేసుకున్నారు. ఆ టైంలో మేము ఇల్లు పైన కొంచెం డెకరేషన్ చేసుకున్నాము. వీళ్ళంతలోపు మార్నింగ్ లేసి ప్యాకింగ్ మార్నింగ్ లేసి వీళ్ళు ప్యాకింగ్ అయితే చేశారు. Because స్వామి వాళ్ళకి మనము తాంబూలం ఇవ్వాలి కదా, సో ఆ ప్యాకింగ్స్ అన్నీ చేసేసారు వాళ్ళు. సో మార్నింగ్ వీళ్ళు లేవకపోతే నాకు పని అయ్యేదే కాదు సీరియస్లీ. సో అంతలోపు మా వదిన నేను రీల్స్ చేసాము. మార్నింగ్ కొంచెం టైం ఉండే, ఒక ఎక్కువ టైం లేదు కాబట్టి కొంచెం చేసాము, ట్రై చేసాము. ఫైనల్లీ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. మీరు చెప్పండి డెకరేషన్ అదంతా ఎలా ఉందో.
శరణం శరణ పునయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప, రెండవ మెట్టు శరణ పునయ్యప్ప, మూడవ మెట్టు శరణ పునయ్యప్ప, స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప, ఐదవ మెట్టు శరణ పునయ్యప్ప, ఆరవ మెట్టు శరణ పునయ్యప్ప, స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఏడవ మెట్టు శరణ పునయ్యప్ప, ఎనిమిదవ మెట్టు శరణ పునయ్యప్ప, తొమ్మిదవ తిరుమడి శరణ పునయ్యప్ప, స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. పదవ మెట్టు శరణ పునయ్యప్ప, పదకొండవ మెట్టు శరణ పునయ్యప్ప, పన్నెండవ మెట్టు శరణ పునయ్యప్ప, స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. పదమూడవ మెట్టు శరణ పునయ్యప్ప, పద్నాలుగవ మెట్టు శరణ పునయ్యప్ప, పదిహేనవ మెట్టు శరణ పునయ్యప్ప, స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. పదహారవ మెట్టు శరణ పునయ్యప్ప, పదిహేడవ మెట్టు శరణ పునయ్యప్ప, పద్దెనిమిదవ మెట్టు శరణ పునయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం స్వామి శరణం అయ్యన్ శరణం శరణం అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప. అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప ఓడివాడ అయ్యప్ప.
శరణమయ్యప్ప. సో ఇలా అయితే మా పిన్ని వాళ్ళతో రీల్స్ చేసి అయ్యప్పకి ఫస్ట్ టైం అభిషేకం చేసాము. Because last time మాకు అంత టైం దొరకలేదు.
అయ్యప్ప స్వామి నువ్వెక్కడున్నావయ్యో, అయ్యప్ప స్వామి ఒక్కసారి కానరావయ్యో, అయ్యప్ప స్వామి ఒక్కసారి కానరావయ్యో.
చూసారు కదా, మీకు ఈ వీడియో కానీ నచ్చి ఉంటే లైక్ చేయండి. సో ఇలా అయితే మా ఇంట్లో పూజ జరిగింది. సో ఫైనల్లీ ఇలా అయితే సక్సెస్ఫుల్గా పూజ కంప్లీట్ అయింది. So thank you so much. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అందరు కూడా మా పూజకి వచ్చినందుకు. బాయ్.